నమస్కారం. అభయహస్తం స్కీమ్ గురించి పెడుతున్న రెండో వీడియో ఇది. రెండో వీడియోలో ఇది రెండో పేజ్ ఎలా నింపాలి, దాని వివరాలు ఎలా పొందుపరచాలనే విషయాన్ని మీరు ఈ వీడియోలో పూర్తిగా గమనించవచ్చు. ఇక్కడ రెండో పేజీలో పదో నంబర్ కాలం నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ పదో నంబర్ కాలంలో మీకు చిరునామా అని అడుగుతున్నాడు. చిరునామాలో మాత్రము మీరు ప్రస్తుతం నివాసం ఉన్న స్థానము, లేదా మీరు ఏ వార్డులో కానీ, ఏ బూత్లో కానీ, లేదా ఏ ఊరిలో ఈ స్కీమ్ అడుగుతున్నారో దాన్ని పొందుపరచాలా, లేకపోతే మీ రేషన్ కార్డు ఎక్కడ ఉంది లేదా మీ ఆధార్ కార్డు ఎక్కడ ఉంది ఆ విషయాన్ని పొందుపరచాలా అనే ఒక కాన్ఫ్లిక్ట్ ప్రజల్లో ఉంది. అయితే మీరు ముఖ్యంగా గమనించాల్సిన విషయము, రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీ రేషన్ కార్డు ఏ ఊర్లో, ఏ వార్డులో, ఏ బూత్లో ఉందో ఖచ్చితంగా అదే అడ్రస్ని ఇవ్వడము చాలా ముఖ్యము. అదే గమనించాలి మీరు. ఎవరికైతే రేషన్ కార్డు లేదు, వాళ్ళు కొత్తగా అప్లై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రము మీ ఆధార్ కార్డు లేదా మీరు ప్రస్తుతం ఉన్నటువంటి చిరునామాను దానిలో పొందుపరిచి మీరు ఈ అడ్రస్ని రాయాల్సి ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇస్తా అన్నదో దానిలో మొదటి గ్యారంటీ మనము పొందవచ్చా, అర్హులమా కాదా అనేది పెద్ద క్వశ్చన్. అయితే మొదటి గ్యారంటీ వచ్చేసి మహాలక్ష్మి పథకం. ఇది కేవలం ఆడవాళ్ళకు మాత్రమే వర్తించే పథకము. దీంట్లో రెండు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయము, రెండోది వచ్చేసి ఐదు వందల రూపాయలకి గ్యాస్ కనెక్షన్. అయితే ఇక్కడ చాలా మంది డౌట్ పడుతున్నారు. ఇది పథకం పేరు వచ్చేసి మహాలక్ష్మి పథకము, మరియు ఇక్కడ గ్యాస్ కలెక్షన్ వచ్చేసి వాళ్ళ భర్తల పేర్ల మీద కానీ లేదా వాళ్ళ నాన్నల పేర్ల మీద కానీ ఉన్నాయి. అయితే దాని మీద ప్రభుత్వం క్లియర్గా క్లారిటీ ఇవ్వనందున ఈ విషయాన్ని నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా. కాకపోతే మీకు గ్యాస్ కలెక్షన్ సబ్సిడీ కావాలి, నాకు ఐదు వందల గ్యాస్ కావాలి అంటే మాత్రము మీరు ఇక్కడ టిక్ మార్క్ చేసి ఆ తర్వాత మీ యొక్క గ్యాస్ కనెక్షన్ నంబర్, ఆ తర్వాత సరఫరా చేస్తున్నటువంటి కంపెనీ, మీకు ఇండియన్ గ్యాస్ ఉంటే ఇండియన్, లేదా భారత్ ఉంటే భారత్, హెచ్పి ఉంటే హెచ్పి. ఆ తర్వాత మీరు సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వాడతారు అనేది క్వశ్చన్ ఉంది. అందుకని అది కూడా మీరు మెన్షన్ చేయాలి. పన్నెండు వాడితే పన్నెండు, తొమ్మిది అయితే తొమ్మిది, ఆరు అయితే ఆరు, ఖచ్చితంగా మీరు ఆ విషయాన్ని ఇక్కడ తెలపాలి. ఆ తర్వాత రెండవ స్కీమ్ వచ్చేసి రైతు భరోసా పథకం. ఈ రైతు భరోసా పథకం గురించి మీకు ఆల్రెడీ ఇంతకుముందు ప్రభుత్వము ఇచ్చింది కూడా తెలుసు. ఈ ప్రభుత్వం మాత్రము మేము పదిహేను వేల రూపాయలు ఇస్తాము ఏటా అనే ఒక స్కీమ్తో వీళ్ళు ముందుకొచ్చారు. దీంట్లో రెండు రకాలైనటువంటి వ్యక్తులుగా విభజించారు. ఒకటి రైతు, ఇంకోటి కౌలు రైతు.
ఎవరైతే రైతు ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క పట్టా పాస్బుక్ నంబర్ని ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది. అలాగే ఆ పట్టా పాస్బుక్లో ఉన్నటువంటి భూమి వివరాలు లైక్ సర్వే నంబర్ కానీ లేకపోతే ఎంత ఉంది వాళ్ళ భూమి అనే విషయాన్ని మీరు ఇక్కడ క్లియర్గా సర్వే నంబరు, విస్తీర్ణం ఎంత ఉంది అనే విషయాన్ని క్లియర్గా మీరు మెన్షన్ చేయాలి. అలాగే ఇక్కడ రెండవది వచ్చేసి వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేల రూపాయలు ప్రభుత్వం ఇద్దామనే విషయాన్ని ఇక్కడ చెప్తుంది. కాబట్టి ఎవరైతే వ్యవసాయ కూలీలు ఉన్నారో వారు వారి యొక్క ఉపాధి హామీ కార్డు నంబర్ని ఇక్కడ మెన్షన్ చేసి వాళ్ళు పన్నెండు వేల రూపాయలు ప్రభుత్వం నుంచి అడగాల్సిన ఫామ్ ఇది. ఆ తర్వాత మూడవ స్కీమ్ వచ్చేసి ఇందిరమ్మ ఇండ్ల పథకం. దీంట్లో ఇంతకుముందు ప్రభుత్వంలో డబల్ బెడ్రూమ్, ట్రిపుల్ బెడ్రూమ్ కాకుండా వీళ్ళు డిఫరెంట్గా ఇల్లు లేని అర్హుల కుటుంబానికి వాళ్ళు ఆర్థిక సహాయం చేద్దామని అనుకుంటున్నారు. ఇందులో ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం కావాల్సిన వాళ్ళు మాత్రము ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో అమరవీరులైనరో వారికి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ప్రభుత్వం ఇద్దామనుకుంటుంది. కాబట్టి వాళ్ళు ఆ అమర వీరుల యొక్క కుటుంబానికి సంబంధించిన వాళ్ళైతే వారి యొక్క కుటుంబం ఇక్కడ టిక్ చేయాలి. అలాగే ఏ సంవత్సరంలో ఆ మనిషి అమరవీరుడు అయ్యాడో ఆ వివరాలను, ఆయన పేరు, అప్పుడు అయినటువంటి ఎఫ్ఐఆర్ నంబరు, ఏ సంవత్సరంలో చనిపోయాడు, అలాగే వారి యొక్క డెత్ సర్టిఫికేట్ని కూడా పొందుపరచాలి. అలాగే మీరు అమరవీరులు అయినటువంటి వాళ్ళైతే ఈ పై టూ పాయింట్ వన్ కాలంని ఫిల్ చేయాలి. లేదా మీరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళైతే అవును అయితే అవును, లేదు కాదు అయితే కాదును పెట్టాలి. అవును అంటే మాత్రం కింది డీటెయిల్స్ ఖచ్చితంగా రాయాలి. కాదు అంటే మాత్రము నెక్స్ట్ కాలం.